అనంతపురం హెడ్ క్వార్టర్ గత యాభై సంవత్సరాలుగా గత యాభై సంవత్సరాలుగా ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా ఏ ఒక్కరు కూడా నేర చరిత్ర లేకోకుండా అనంతపురం హెడ్ క్వార్టర్ ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో మంది విద్యావంతులు, మేధావులు, కర్షకులు, కార్మికులు, వ్యాపారస్తులు, ఎన్నో రకాల మంది ఉపాధి ద్వారా ఇక్కడ బతుకుతూ వాళ్ళు పది మందికి జీవనాన్ని సాగిస్తూ ఇక్కడ పది మందికి జీవనాన్ని కల్పిస్తూ ఇక్కడ జీవిస్తున్నటువంటి అనంతపురం పట్టణంలో ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి పట్టణ తరుణంలో ఒక హత్య కేసులో ముద్దాయికి తెలుగుదేశం పార్టీ సీటు ఇవ్వడము, మరి వారికి అండగా ఏదైతే ఈ పార్టీ ఇవ్వడంతో పాటు వాళ్ళకి రక్షణగా మా హత్య కేసులో ముద్దాయిలు కూడా ఈ దగ్గుబాటి ప్రసాద్ గారికి తిప్పుకుంటున్నారు. అతనికి అండగా ఈ అనంతపురంలో దౌర్జన్యాలు చేయాలా, అనంతపురంలో దౌర్జన్యాలు చేయాలా, ఇలా బెదిరింపులు దిగాలా, వీళ్ళకి దాడులు దిగాలా, ఏ విధంగా గెలవాలా, డబ్బు బలంతో డబ్బు బలంతో గెలవాలా. ఇదో మా అన్న హత్య కేసులో ముద్దాయిలు అనంతపురంలో ప్రచారంలో భాగంగా ముద్దాయిలను ఎంట పెట్టుకుని తిరుగుతున్నాడు దగ్గుబాటి ప్రసాద్. ఇటువంటి దగ్గు ప్రసాద్ దగ్గుబాటి ప్రసాద్ ఇటువంటి నేర చేరస్తులను నేరస్తులను అనంతపురం ప్రజలు, అనంతపురం పట్టణ ప్రజలు గెలిపిస్తే మరిన్ని హత్యలు జరుగుతాయి అనంతపురంలో. అనంతపురంలో భూములకు రక్షణ ఉండదు, భూములకు రక్షణ ఉండదు. ఏ ఒక్కరు కూడా ప్రశాంతంగా బతికే పరిస్థితి ఉండదు. అనంతపురంలో అలజడి, అశాంతే. మనం చూసాం గతం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ దగ్గుబాటి ప్రసాద్ నీచ చరిత్ర ఏంది, ఈయన సాగించిన పరిపాలన ఏంది, rapthadu మండల ప్రజలంతా చూశారు. ఇలా రెండు వేల పదహైదు సంవత్సరంలో మా అన్నను హత్య గావించిన తర్వాత rapthadu మండలంలో భూ కబ్జాలు, అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో rapthadu మండలంలోని గొందిరెడ్డిపల్లి గ్రామంలో పసుపు కుంకుమ పేరుతోటి ఒక ప్రోగ్రాం నిర్వహిస్తుంటే మహిళల మీద అత్యంత పాశవికంగా దాడులు చేశాడు ఈ దగ్గుబాటి ప్రసాద్. మీరు కావాలనుకుంటే నేను చెప్పేది అబద్ధమైతే మీరు ఆ గ్రామస్తులు విచారించండి, మీరు ఆ గ్రామంలో కనుక్కోండి. అదేవిధంగా బండమీదపల్లి గ్రామానికి లోకేష్ బాబు, ఎర్రబుక్కు బాబు, ఎర్ర ఎర్రబుక్కు బాబు లోకేష్ పర్యటనకు వచ్చినప్పుడు ఎర్రగుంట గ్రామంలో స్టోర్ డీలర్ కృష్ణారెడ్డి ఇంటి మీద దాడి, వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం. ఈ విధంగా అరాచకాలు సృష్టించినటువంటి దగ్గుబాటి ప్రసాద్ ఈరోజు అనంతపురం పట్టణానికి ప్రశాంతంగా బతుకుతున్నటువంటి పట్టణంలో ఒక అరాచక శక్తికి సీట్ ఇచ్చి గెలిపించి భూ కబ్జాలు చేయండి, హత్యలు చేయండి, దాడులు చేయండి అని ఆ క్రమంలోనే చంద్రబాబు నాయుడు ప్రోత్సహించి లోకేష్ బాబు ఎర్రబుక్కులో పేర్లు ఇచ్చి ఇలా పోటీ చేయించినాడు. ఇటువంటి దుర్మార్గులు ఎన్నుకుంటే మరిన్ని దాడులు జరగడమే కాకుండా విపరీతమైన విధ్వంసాలు సృష్టిస్తారు అనంతపురంలో. అదేవిధంగా ఈ దగ్గుబాటి చదువు నూట సెవెంటీ ఫైవ్, ఏం చదువు ఇది? ఎడ నిన్నావా నూట సెవెంటీ ఫైవ్? నవ్వుతారు అనంతపురం ప్రజలు, సోషల్ మీడియా సోదరులంతా సోషల్ మీడియాలు చూసి ప్రజలంతా నవ్వుతారు. ఏం చదువు రా ఈ చదువు, ఏడ చదువుకున్నారు ఈ చదువు? వీడు పదమూడు సంవత్సరాలకి ఏం చదివాడు? పీజీనా? పీజీ. అమ్మా మేము ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది నాకు డిగ్రీ కంప్లీట్ చేసుకోవడానికి. మంచి మంచి కాలేజీలో చదివినా మాకు ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది డిగ్రీ కాలేజ్ కంప్లీట్ చేసుకోవడానికి. వీడు పదమూడు సంవత్సరాలకు అది ఉన్నతమైన కాలేజీల్లో పదమూడు సంవత్సరాలకి ఏ విధంగా డిగ్రీ చదివినాడు? ఈయన చదువు ఏంది? పోనీ వీని కుటుంబ నేపథ్యం ఏంది? ఇతను ఇతని కుటుంబ నేపథ్యం ఏంది? బండమీదపల్లి గ్రామంలో వీళ్ళ నాయనగారు నలుగురు అన్నదమ్ములు అయితే వీళ్ళ తాతకున్న ఆస్తి నలభై ఎనిమిది ఎకరాలు. వీళ్ళ ఆస్తి నలభై ఎనిమిది ఎకరాలు. వీళ్ళ నాయన భాగానికి వచ్చింది పన్నెండు ఎకరాలు, పదమూడు ఎకరాలు మ్యాక్సిమం. వీళ్ళు ముగ్గురు నలుగురు అన్నదమ్ములు. మళ్ళీ ఆడ పంచుకుంటూ వచ్చేది మంచికి నాలుగు ఎకరాలు. ఆనాడు రెండు ఎకరాలు బాబు ఆ స్థాయికి పోతే ఈయన నాలుగు ఎకరాలు బాబు సన్న బాబు. మరి ఏ విధంగా ఇన్ని కోట్లకు ఇన్ని వేల కోట్లకు అధిపతి అయినాడు? డివి పాలిమర్స్ అధినేత ఎట్లయినాడు? ఏ విధంగా అయినాడు? ఏ విధంగా దోపిడీలు దందాలు చేసింటే, ఏ విధంగా స్కాములు చేసింటే ఈ స్థాయికి రాగలుగుతాడు? మేము కూడా పుట్టుకతో వ్యవసాయం చేస్తున్నాం గత ఇరవై నలభై సంవత్సరాలుగా. మా నాయనగారు వ్యవసాయం, మా అన్న వ్యవసాయం, నేను వ్యవసాయం చేస్తున్నా. ఈరోజు మేము మామూలు జీపులో తిరిగే మాకు డీజిల్ వేసుకునే ఇబ్బంది పడుతున్నాం. దగ్గుబాటి ప్రసాద్ ఎక్కడిది ఇంత ఆస్తి, ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు సిఫ్లాన్ డ్రగ్స్ అనంతపురంలో సిఫ్లాన్ డ్రగ్స్ అనంతయ్య దగ్గర పనిచేసినప్పుడు నీ జీతం ఎంత? గత ఇరవై ఐదు సంవత్సరాల కిందట నీ జీతం ఎంత? నాలుగు వేల రూపాయలు నీ జీతం. నీతో పాటు జీతం పనిచేసేటోళ్ళు, నీతో పాటు జీతానికి అక్కడ పనిచేసేటోళ్ళు ఈరోజు ఇరవై నాలుగు వేలు జీతం వాళ్ళకు.
నువ్వు ఆనాడు సైకిల్ తొక్కుంటూ వచ్చినవి, నాలుగు నాలుగు వేల రూపాయలు జీతానికి పని చేసినవి. అనంతయ్య సిప్లాన్ డ్రగ్స్ అనంతయ్య దాంట్లో కంపెనీలో నాలుగు వేల రూపాయలు జీతానికి పనిచేసిన వానివి. నువ్వు ఏ విధంగా ఇన్ని కోట్లకు పడగలెత్తినావు? ఏం పని చేసినావు? ఆ కిటుకు చెప్పు ప్రసాద్, మాకు చెప్పద్దు, మీ చిన్నారి గారు చెప్పు. మీ చిన్నారి గారు ఈ పొద్దుటికి అదే విధంగా ఊర్లో అన మామూలు సామాన్య సామాన్య అతి సామాన్య రైతులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో అదే విధంగా జీవిస్తున్నారు. మాకొద్దు, మీ కిటుకు చెప్పు, మీ చిన్నారికి చెప్పు ఆ కిటుకు. రెండు వేల పదహైదులో పైన హత్య జరిగిన తర్వాత నువ్వు అంత ధైర్యవంతులుగా సచ్చీలుగా నువ్వు మాట్లాడుతున్నావే, నువ్వు ఏనాడైనా rapthadu మండలంలో నువ్వు పరిపాలన సాగించినావా? పారిపోయినావు, దాచిపెట్టుకున్నావు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు భయపడి నువ్వు హైదరాబాద్ పట్టణాన్ని చేరుకున్నావు. చీకట్లో వచ్చినావు, మూడు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి వచ్చి ముప్పై మంది నలభై మంది పోలీసులను rapthadu మండలం చుట్టూ, rapthadu మండల కేంద్రంలోనే ఎండి ఆఫీస్ చుట్టూ మనుషులు డిపార్ట్మెంట్ పెట్టుకొని నువ్వు సాయంత్రం వచ్చి సర్వసభ్య సమావేశాలు నిర్వహించినట్టు దొంగ సంతకాలు చేసుకుని చివరిలో వచ్చినావు. రెండు వేల పద్దెనిమిదిలో మీ నాయకులు వచ్చినప్పుడు పసుపు కుంకుమ అన్నప్పుడు ఏదో ప్రోటోకాల్ పాడో ప్రదేశి అని వచ్చినావు. ఏనాడైనా నువ్వు వీడు సాగించినావా పరిపాలన? దాచిపెట్టుకున్నావు, పరిగెత్తిపోయి దాచిపెట్టుకున్నావు. నువ్వంత నువ్వు అంత నిజాయితీ పరుడు, నువ్వు అంత పరిస్థితి, నేను ఇంత అంత నేనంత తోపంటున్నావే, మీ అంత తోపు అయితే మన రెండు వేల పదహైదు సంవత్సరం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎందుకు పారిపోయినావు? ఎందుకు చీకట్లో సమీక్షలు పెట్టావు rapthadu మండలంలో? నువ్వంత సచ్చినువా ప్రసాద్? అడుగుతున్నాం ఇవాళ.
ఫైనల్ ఏం డిమాండ్ చేస్తున్నారు? ఓడిస్తారా?
పట్టణ ప్రజలే కాదు, పట్టణ ప్రజలు ఇంకా ఉన్నాయి, ఈయన అక్రమాలు ఉన్నాయి,
ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేశారు.
చేస్తున్నాం. ఇంకా ప్రసన్నాయపల్లి గ్రామ పంచాయతీలో దీప్తి అమ్మాయి, దీప్తి సర్వే నెంబర్ నూట ఇరవై మూడు మూడు, ఇదంతా వంకపురం బోకులు, వంకపురం బోకులు ఇవన్నీ. దీని మీద గతంలో కలెక్టర్కు ఫిర్యాదులు ఇచ్చాం, దీని మీద చర్యలు తీసుకుంది. ఇది పత్రికలో వచ్చింది సమాచారం, నేనే ఇచ్చాను మా గ్రామ పంచాయతీ నుంచి. వీళ్ళ సమీప బంధువు దీప్తి పేరిట మూడు ఎకరాలు సర్వే నెంబర్ నూట ఇరవై మూడు మూడో లెటర్, ఇది వంకపురం బోకు. ఎవరు కొనడానికి కానీ సాగు చేసుకోవడానికి కానీ ఇవి సహజ వనరులు. వంకలు, వంక పరంబోకులు, కొండలు, గుట్టలు, వాగులు, ఇటువంటివన్నీ సహజ వనరులు. దీనిలో ఎవరు పట్టాలు చేసుకోవడానికి కానీ పట్టాలు అమ్ముకోవడానికి కానీ వీలు లేదు. అటువంటి దాన్ని కూడా ఇతను దగ్గుబాటి ప్రసాద్ ఎంపీపీగా ఉన్నప్పుడు ఇటువంటి పట్టాలు వదలలే. మొత్తం సహజ వనరులన్నీ కొల్లగొట్టారు వీళ్ళు. ఓ ల్యాండ్ కన్వర్షన్ కావాలంటే రియల్ ఎస్టేట్ వారిదారులందరినీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఒక్కొక్కరితో ఎకరాకి పది లక్షల పదహైదు లక్షల రూపాయలు వసూలు చేశాడు ఈ దగ్గుబాటి ప్రసాద్. ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఇంత అక్రమైన అక్రమైన సొమ్ము? నీ భాగానికి వచ్చేది నాలుగు ఎకరాల్లో ఇన్ని వేల కోట్లకి ఎట్లా పడగలెత్తినావు? దివి పాలిమర్ సంస్థ ఎట్లా ఏ విధంగా స్థాపించినావు? ఏ విధంగా పైపుల ఫ్యాక్టరీ స్థాపించినావు? రెండు వేల పంతొమ్మిది తర్వాత నువ్వు తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా దౌర్జన్యకారుగా దౌర్జన్యం సాగించినావే. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈనాటి వరకు మన తెలుగుదేశం పార్టీ సీటు తెచ్చుకునే వరకు నువ్వు ఎక్కడైనా అనంతపురం పట్టణ ప్రజలకు కానీ rapthadu ప్రజలకు కానీ సర్వీస్ చేసావా? రెండు వేల పద్నాలుగు పూర్వం ఏమైనా ఎవరికైనా సర్వీస్ చేసావా? ఎవరు కాళ్ళు పెట్టుకుని నువ్వు వ్యాపారాలు చేసావు? వైజాగ్లోను, హైదరాబాద్లోను, అనంతపురం రూరల్ మండలంలోను ఎవరు కాళ్ళు పెట్టుకుని నువ్వు వ్యాపారాలు చేసావు? ఎవరు దయాదాక్షిణ్యాలతో బతికావు? ఇన్ని రోజులు భయంతో భయంతో దాచిపెట్టుకుని బతికావు. ఎవరు దయాదాక్షిణ్యాలతో బతికావు? మా rapthadu మండల ప్రజలందరికీ తెలుసు, రూపుతా rapthadu మండల ప్రజలకే కాదు అనంతపురం రూరల్ మండల ప్రజలందరికీ తెలుసు నువ్వు ఎవరిని కాళ్ళు పట్టుకున్నావు, ఎవరిని చేతులు పట్టుకున్నావు అనేది. ప్రసాద్, నిన్ను క్షమించేది లేదు. నిన్ను ప్రజాకోర్టులో ఓడడమే కాదు, ఈ ప్రజాకోర్టులో నిన్ను ఓడడమే కాదు, కోర్టులో కూడా న్యాయ వ్యవస్థలో కూడా చట్ట ప్రకారం నిన్ను శిక్షించి నిన్ను కఠిన కారాగార శిక్ష విధించే వరకు నీతో పాటు నీ సహచరులైన పంజగల సీన, అదేవిధంగా శిక్షావళి, రంగానాయుడు, ఇటువంటి నీ అల్లరి మూకల్లో చిల్లరగాళ్ళంతా, నీ చిల్లరగాళ్ళందరినీ నిన్ను కూడా శ్రీకృష్ణ జన్మస్థానంలో పెట్టే వరకు కూడా నిన్ను నిద్రపోమని ఈ మీడియా సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నా ఈరోజు.